Welcome back to KR's Kathamalika. మరో చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ది ఘోస్ట్. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం సురేఖ. అది ఒక మోస్తారు ఊరు. అక్కడ మహా అయితే ఒక 500-600 లోపు ఇల్లుంటాయేమో. ఆ ఊళ్ళోకి ఒక నెల క్రితం కొత్తగా వచ్చిన పోస్ట్ మాస్టర్ సుందర్, అతని భార్య సునంద ఊళ్ళో సరి అయిన ఇల్లు దొరకపోవడంతో స్కూల్కి దగ్గరగా కొంచెం ఊరికి చివర అయిన పెద్ద ఇల్లు బాగుందని అద్దెకు తీసుకున్నారు. ఆ ఇంటి కోసం 10 రోజులు తిరిగితే కానీ అద్దెకు దొరకలేదు. సాధారణంగా పోస్ట్ మాస్టర్ అనేసరికి ఆఫీస్కి ఆనుకుని ఇల్లు ఉంటుంది. కానీ ఈ ఊరిలో ఆ సదుపాయం లేకపోవడం వలన సుందర్ తన భార్యను తీసుకొని మరీ ఇంటి కోసం వెతికితే ఊరు చివర ఇల్లు అద్దెకు దొరికింది. ఉన్నదానితోనే సరిపెట్టుకోవాలని చిన్నప్పుడు నాయనమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చి సుందర్ ఆ ఇల్లు తనకు బాగా నచ్చిందని చెప్పాడు. ఇల్లు బాగోలేదు అనడానికి ప్రత్యేకంగా కారణమేమీ కనపడలేదు సునందకి. ఊరికి కొంచెం దూరంగా ఉందని అనుకోవడమే తప్ప సదుపాయాలన్నీ చాలా బాగున్నాయి ఇంటికి. ఆ ఇంట్లో ఎప్పుడో 6-7 సంవత్సరాల క్రితం ఒక కుటుంబం ఉండేదట. కానీ వాళ్లకున్న ఒకే ఒక్క అమ్మాయికి ఏదో తెలియని అనారోగ్యం చేసి రాత్రికి రాత్రే కాలం చేశాక ఆ ఇంట్లో ఉన్న యజమానురాలు దాదాపుగా పిచ్చిదైపోయిందట. 15 ఏళ్ల అమ్మాయి, ఆడుతూ పాడుతూ తిరిగే అమ్మాయి హఠాత్తుగా కాలం చేస్తే ఆ తల్లి పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. ఆ పిల్ల చనిపోయాక ఆ కుటుంబంలో అనేక మార్పులు వచ్చి రాత్రికి రాత్రే ఆ ఇంటి యజమాని ఎవరికీ చెప్పకుండా ఆ ఊరు విడిచిపెట్టి వేరే ఊరు వెళ్ళిపోయారట. చిన్న ఊరు కావడం వలన ఎవరూ అద్దెకి రాకపోవడం వలన ఇల్లు ఖాళీగా ఉంచేశారట ఆ ఇంటి వాళ్ళు. కొత్తగా ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకొని ఆ ఊరికి మకాం వచ్చిన సుందర్ సునందలకు ఊళ్ళో వాళ్ళు అభిమానంగా పలకరించిన ఆ ఇంటి పరిస్థితిని వాళ్లకు పూర్తిగా చెప్పలేదు. సుందర్ సునందలకి తెలిసిన విషయం ఏమిటంటే ఇంటి గల వాళ్ళు ఆ ఊళ్ళో ఉండరని, మధ్యవర్తులదే పెత్తనమని, అద్దె కూడా వాళ్ళే వసూలు చేస్తుంటారని తెలిసింది. సుందర్ సునంద ఆ ఇల్లు చూశాక ఊరికి కొంచెం దూరంగా ఉంటుందని, ఒంటరిగా ఉండాల్సి వస్తుందనే విషయాన్ని మర్చిపోయి చాలా సంతోషపడ్డారు. ఇద్దరు మనుషుల్ని పెట్టి ఇల్లంతా శుభ్రం చేయించి కడిగించారు. ఇల్లు వాడకం లేకపోవడం వలన రంగులు మాసిపోకుండా బాగున్నాయి. మంచి రోజు చూసుకొని సామాన్లు తెచ్చుకొని గృహప్రవేశం చేసేశారు. సామాన్లు దగ్గరకు వేసి ఇంటి తలుపు కూడా వేసి ఇంట్లోంచి బయటకు వచ్చింది. తెల్లని నైటీ వేసుకుందేమో. ఇంట్లోంచి బయటికి వచ్చేసరికి కాలికి ఉన్న వెండి పట్టీలు గల్లుమన్నాయి. ఎప్పుడూ చీకట్లో సుందర్ ఇంటి గుమ్మంలో ఉండే నల్ల కుక్క సునంద కాలి పట్టీల శబ్దం విని హఠాత్తుగా లేచి ఒక్కసారి ఒళ్ళు విదిలించుకొని స్కూల్కి ఎదురుగా ఉన్న కరెంటు స్తంభం కిందకి వెళ్ళి గుండ్రంగా తిరిగి పడుకుంది. సునంద గుమ్మం అవతలికి వచ్చి చూసింది. ఎవరూ కనపడలేదు. గుడ్డి వీధి లైటు దగ్గర కరెంటు వైరు మీద కూర్చున్న గుడ్లగూబ రెక్కలు టపటపలాడించి గుయ్యమంటూ అరిచి పక్కకి తిరిగి తన మేత కోసం వెతుకులాడుతుంది. వీధంతా నిశ్శబ్దంగా ఉండటంతో ఆమె మళ్ళీ తలుపులు మూసేసి వచ్చి పడుకుంది. కానీ ఆమెకు ఏమీ తోచలేదు. గదిలో మంచం మీద అప్పటిదాకా తన శరీరంతో ఆటలాడుకున్న భర్త హాయిగా అన్నీ మరిచి నిద్రపోతూ ఉంటే నుదుటి మీద ముద్దు పెట్టుకొని అపురూపంగా అతన్ని చూసి నగ్నంగా పడుకున్న అతనికి దుప్పటి కప్పింది. కిటికీలో నుంచి చల్లగా ఒక గాలి తెమ్మర మల్లెల పరిమళాలతో ఎంతో హాయిగా అనిపించింది. హఠాత్తుగా ఆమెలో ఏదో కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. నెమ్మదిగా మంచం పక్క నుండి వచ్చి మెయిన్ డోర్ తీసి రోడ్డు మీదకు వచ్చింది. తిన్నగా స్కూల్ వరండా వరకు వచ్చి కాసేపు అక్కడే కూర్చుంది. ఎవరో మాట్లాడుతున్నట్లు ఆమెకు వినిపిస్తుంది. అక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకుంది. కానీ ఎందుకో కదలాలనిపించలేదు. నల్ల కుక్క ఆమెను వింతగా చూస్తుంది. తలపైకెత్తి అంటూ ఏడుపు లాంటి అరుపుతో గట్టిగా అరుస్తుంది. పక్కన టౌన్లో సెకండ్ షో చూసి వస్తున్న నలుగురు కుర్రాళ్ళు గట్టిగా మాట్లాడుకుంటూ గోలగోలగా అరుస్తూ ఇంటికి వస్తున్నారు. వాళ్ళకి స్కూల్ వరండాలో ఎవరో కూర్చున్నట్లు అనిపిస్తుంది. తెల్లని బట్టలు కట్టుకుని, జుట్టు విరబోసుకుని, తెల్లని మల్లెలు తలలో పెట్టుకున్నది ఒక ఆడమనిషిని అర్థమవుతున్నది. కానీ ఆ టైంలో అక్కడ ఆడవాళ్ళు ఎందుకు కూర్చుంటారు? అలా అక్కడ కూర్చున్న ఆ ఆకారాన్ని చూసేసరికి భయమేసింది. కూర్చున్నది ఆడో మగో వాళ్ళకి అర్థం కాలేదు. రెండు బైకుల మీద వస్తూ స్కూల్ దగ్గరికి వచ్చేసరికి బైక్లు స్లో చేశారు. అసలే మంచి రొమాంటిక్ మూవీ చూసి వస్తున్న ఆ అబ్బాయిలకు ఆ గుడ్డి వెలుతురులో కూర్చున్నది అప్సరసలా కనిపిస్తుంది. తలలోంచి కొంచెం వాడిపోయిన మల్లెల నుండి గాలి వలన పూల పరిమళం గుప్పున వస్తుంది. చల్లని గాలి వీస్తూ ఉంటే పక్కన ఆ గుడ్డి వెలుతురులో కూర్చున్న ఆమె ఆడమనిషి అని గ్రహించడానికి వాళ్లకు ఎక్కువ టైం పట్టలేదు. వాళ్ళ కంటికి ఆమె రంభలా కనిపిస్తుంది. గుడ్డి వీధి లైటు వెలగాలా వద్దా అన్నట్లుంది. గాలివాటానికి అది ఊగుతూ లైట్ సరిగా కనిపించడమే లేదు. వాళ్ళని చూసిన నల్ల కుక్క ప్రమాదాన్ని పసిగట్టిన దానిలాగా అక్కడి నుండి లేచి ఒళ్ళు దులుపుకొని స్కూల్ పక్కన ఉన్న సుందర్ వాళ్ళు కొత్తగా దిగిన ఇంటి గుమ్మంలోకి పోయి మళ్ళీ పడుకుంది. ఒరే, ఎవరో అమ్మాయి అక్కడ కూర్చుందిరా అన్నాడు ఊరు పెద్ద సీతారామయ్య కొడుకు కిషోర్. సీతారామయ్య కొన్నాళ్ల క్రితం ఆ ఊరికి సర్పంచ్గా, తర్వాత ఆ సమితికి సమితి ప్రెసిడెంట్గా చేశాడు. ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకున్నాడు. కానీ మారిపోయిన రాజకీయ కారణాల వలన మాజీగా మిగిలిపోయాడు. సీతారామయ్య పదవిలో ఉండగా మహిళా ఉద్యోగుల్ని తన కోరికలు తీర్చుకోవడం కోసం నానా తిప్పలు పెట్టేవాడని, అతని మాట వినని ఒకరిద్దరిని మూడో కంటికి తెలియకుండా మట్టు పెట్టేశాడని అంటారు. అతను మాత్రం ఏ విషయాన్ని ఒప్పుకోడు, అలా అని ఖండించడు. అన్నిటికీ మౌనమే సమాధానం అంటాడు. ఒరేయ్, ఆ అమ్మాయి పిచ్చెక్కిచ్చేస్తుందిరా అన్నాడు రాజేష్. వాడు ఆమెకు కొంచెం దగ్గరగా వెళ్ళి చూశాడు. రాజేష్ స్వతహాగా రౌడీ అని స్కూల్లో, కాలేజ్లో పేరుంది. వాడు పేరుకు కాలేజ్కి వెళ్తున్నారు కానీ ఎప్పుడూ క్లాస్లో ఉండడు, ఎవరిని చదువుకోనివ్వడు. కారణం వాళ్ళ నాన్న ఆ ప్రాంతంలో అధికార పార్టీలో ఉన్న ఒక చోటా రాజకీయ నాయకుడు. వాళ్ళ నాన్న రఘురాం.
వాళ్ళ నాన్న పేరు అడ్డుపెట్టుకొని వాడు చెయ్యని వెధవ పనులంటూ లేవు. మనూళ్ళో ఇంత రాత్రి ఒక ఆడది ఇక్కడ కూర్చుంది అంటే అది ఖచ్చితంగా దెయ్యమేమోరా అన్నాడు వీళ్లతో పాటు మూవీకి వెళ్ళిన రమణమూర్తి మాస్టర్ గారి అబ్బాయి మురళి. మురళికి తండ్రి భయం ఉంది. రమణమూర్తి మాస్టర్కు క్రమశిక్షణకు మారుపేరు. తన కొడుకు ఈ పిల్లలతో తిరగడం అతనికి ఇష్టం లేదు. కానీ టౌన్కు కాలేజీకి వెళ్ళాలంటే బస్సు సదుపాయం లేదు. పోనీ సైకిల్ మీద వెళ్ళాలంటే దూరం ఎక్కువ. తన జీతంతో టౌన్లో కాపురం పెట్టలేని పరిస్థితి. అందుకే ఆయన తన కొడుకుని వాళ్ళతో తిరగడానికి ఒప్పుకున్నాడు. ఒరేయ్, ఇదెవరో పిచ్చిదేమోరా, అందుకే ఇక్కడ ఉంది అన్నాడు చంద్రం. చంద్రం తండ్రి రాఘవయ్య వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటాడు. చంద్రం కాలేజ్లో స్టూడెంట్స్ లీడర్ కూడా. రాఘవయ్య పేరు చెప్తే పట్టపగలే ఊళ్ళో వాళ్ళు చలిజ్వరం వచ్చిన వాళ్ళలా వణికిపోతారు. కారణం, ఊళ్ళో వాళ్ళకి అవసరం కలిగేలా చేసి ఎక్కువ వడ్డీకి అప్పులు ఇస్తాడు రాఘవయ్య. అప్పు తీసుకున్న వాళ్ళు ఎప్పుడు క్లిష్ట పరిస్థితిలో ఉన్నారో చూసి బాకీ తీర్చమని కూర్చుంటాడు. వాళ్ళు ఎలాగూ తీర్చలేరు కాబట్టి వాళ్ళ ఇల్లు పొలము స్వాధీనం చేసుకుంటాడు. దానికి గాను రాజకీయ నాయకుడైన రఘురాం, ఊరు పెద్ద సీతారామయ్య ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి రాఘవయ్యను ఎవరూ ఏమీ చేయలేరు. ఎలాగైనా దీని సంగతి తేల్చుకోవాలిరా అన్నాడు కిషోర్. ఒరేయ్, అప్పుడు ఎలాగో మన పేరు బయటికి రాలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే హై స్కూల్లోనే రేపిస్టులమని పేరొచ్చి జైల్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు మనకి ఇదెంత అవసరమా అన్నాడు చంద్రం. హై స్కూల్లో ఉన్నప్పుడు తామంతా కలిసి రేప్ చేసి చంపేసిన వసంతని తలుచుకుంటూ. ఇంట్లో చెప్పకుండా దొంగతనంగా మూవీకి వెళ్ళి తప్పు చేశాం. నేను వెళ్ళిపోతున్నానురా, ఇలాంటివేం వద్దు. అప్పుడు వసంత విషయంలో తప్పు చేశాను. ఇప్పటికీ భయపడుతూ బతుకుతున్నాను. ఇలాంటివన్నీ ఇంట్లో తెలిస్తే మా నాన్న నన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అన్నాడు మురళి. ఒరేయ్, ఎక్కడైనా నోరు విప్పారువో రేపు నువ్వు ఉండవు కోపంగా అన్నాడు కిషోర్. ఒరేయ్, నేనెక్కడా మాట్లాడను, మా అమ్మా నాన్నల మీద ఒట్టురా, నేను ఇంటికి వెళ్ళిపోతానురా అన్నాడు మురళి. సరే వెళ్ళు అని కిషోర్ అనడంతో అతడు గబగబా వెళ్ళిపోయాడు. ఒరే కిషోర్, నువ్వు మా లీడర్వి, నీదే మొదటి ఛాన్స్ అన్నారు మిగిలిన వాళ్ళందరూ. వాళ్ళు దూరంగా చీకట్లో నిలబడ్డారు. కిషోర్ నెమ్మదిగా అక్కడికి వెళ్ళాడు. ఆమె వెనక్కి తిరిగి కూర్చుంది. వెనకాల వెళ్ళి చిన్నగా దగ్గి ఆమె భుజం మీద చెయ్యి వేయబోయాడు. ఆమె హఠాత్తుగా కిషోర్ వైపు తిరిగింది. ఎవరు నువ్వు? ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? అడిగాడు ఆశ్చర్యంగా. నువ్వెవరు? ఎక్కడెందుకు ఉన్నావు? నేను కూర్చుంటే నీకేంటి సమస్య? అడిగింది ఆమె. నా పేరు కిషోర్. సమస్య ఏమీ లేదు. ఈ అర్ధరాత్రి సమయంలో ఇలా ఒంటరిగా కూర్చుని ఉండడం మంచిది కాదు. ఎవరైనా చూస్తే నిన్ను ఏదైనా చేయవచ్చు కదా, అందుకు అడిగాను అన్నాడు. ఇంతకీ నువ్వెవరు? అడిగింది ఆమె. ఆమె గొంతు చాలా బాగుంది. మాట్లాడుతున్న కొద్దీ ఇంకా మాట్లాడాలని ఉంది. ఏదో వశీకరణ మంత్రం ఉన్నట్లుంది ఆమె దగ్గర. మా నాన్న ఊరి పెద్ద సీతారామయ్య. ఇప్పుడే ఫ్రెండ్స్తో కలిసి సెకండ్ షో చూసి వస్తున్నా. నిన్ను చూశాక ఆగాలనిపించింది అన్నాడు కిషోర్. ఆమె మొహం మీద వీధి లైట్ కాంతి పడి వింతగా కనిపిస్తుంది. గుడ్డి వెలుతురులో ఆమె చాలా అందంగా కనిపిస్తుంది. మొహం మీదకి పడిన జుట్టు వెనక్కి తోసి కిషోర్ మొహంలోకి చూశాడు. ఆమె శరీరం నుంచి మల్లెల వాసన మత్తుగా వస్తూ వాణ్ణి ఊరిస్తుంది. ఒక్కసారి వాడి శరీరం వశం తప్పింది. ఆమె సుమారు 5.5 అడుగులు ఉంటుందేమో. గుడ్డి వెలుతురులో కూడా మంచి పుష్టిగా ఉన్న శరీరం, ఎక్కడికక్కడ పొందిక ఏరికూర్చినట్లుగా అందాలు చూడగానే అబ్బా అనిపించేలా ఉంది ఆమె. ధైర్యంగా ఆమె చేయి పట్టుకున్నాడు కిషోర్. ఆమె అభ్యంతరం పెట్టలేదు. ఆమెను అలాగే పట్టుకొని దగ్గరగా లాక్కున్నాడు. ఏం చదువుకుంటున్నావు నువ్వు? అడిగింది. డిగ్రీ సెకండ్ ఇయర్ చెప్పాడు ఆమె వైపు ఆశగా చూస్తూ. నీ పేరేంటి అని అడిగాడు. ఇప్పుడు పేరు అవసరమా? అడిగింది. ఆమె మాటలు వింటూ ఉంటే అదంతా ఆమెకు ఇష్టమనే అనిపించింది కిషోర్కి. తన ఫ్రెండ్స్ని వెళ్ళిపోమని బైక్ కీస్ ఇచ్చేశాడు. వాళ్ళు బెస్ట్ ఆఫ్ లక్ రా అంటూ అక్కడి నుండి ముందుకు కదిలారు. సరిగ్గా అప్పుడే కరెంటు పోయింది. వెన్నెల తెల్లగా అందంగా ఉంది. ఆమెను గట్టిగా కౌగలించుకున్నాడు. ఆమె ఏమీ అభ్యంతరం పెట్టలేదు. అమ్మయ్య వెళ్ళిపోయారు. ఇంతకీ నువ్వెవరు? ఇక్కడ ఎందుకున్నావు? అడిగాడు. ఆమె చిన్నగా నవ్వి, నేను దెయ్యాన్ని, నీకు భయం నేర్పించడానికి వచ్చాను అంది ఆమె చిత్రంగా నవ్వుతూ. అవునా, నేర్పించైతే అంటూ కిషోర్ ఆమె పక్కగా వచ్చి ఆమె మొహాన్ని తన వైపు తిప్పుకున్నాడు. ఆమె మొహంలోకి చూశాడు. నువ్వు నువ్వు వసంత అని అనుమానం లేదు, నువ్వు వసంతానే, అమ్మోయ్ అంటూ గట్టిగా అరిచాడు.
చిన్నప్పటి వసంతకి ఇప్పటి వసంత మొహానికి ఎలాంటి మార్పు లేదు. ఆఖరిసారి నలుగురు పంచుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఎంత మాత్రం సందేహం లేదు. అమ్మా అని వాడి అరుపు వాడి గొంతు దాటి బయటకు వినిపించలేదు. ఆమె వాడి గొంతును గట్టిగా పట్టుకుంది. ఆమె పట్టు నుండి విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. ఆ పట్టు నుండి విడిపించుకోవడం వాడికి సాధ్యం కాలేదు. ఆమెను అమాంతం వెనక్కి నెట్టేశాడు. చాలా తొందరగా అక్కడి నుండి బయటపడడానికి వెనక్కి కూడా తిరిగి చూడకుండా పరిగెత్తడానికి సిద్ధపడ్డాడు. కానీ కాళ్ళు ముందుకు సాగడం లేదు. ఆమె చాలా నెమ్మదిగా లేచి నిలబడింది. ఆమె కదలికలో ఏమాత్రం తొందర లేదు. వాడి చెయ్యి పట్టుకొని పైకి లేపింది. ఆమె పట్టు నుండి తప్పించుకోవాలనుకున్నాడు. బరువంతా చెయ్యి మీద ఉండిపోవడంతో చెయ్యి విరిగిపోయిందేమో అని భయమేసింది వాడికి. నన్నొదులు ప్లీజ్ అంటూ ఆమెను అర్థించాడు. వాడికి ఆ చెయ్యి మండిపోతుంది. వాణ్ణి రెక్క పట్టుకొని గిరగిరా తిప్పి స్కూల్ గోడకేసి బలంగా బాదేసింది. వాడు నొప్పితో గిలగిలా కొట్టుకుంటూ, హే ఏంటి ఇదంతా పిచ్చి పిచ్చిగా ఉందా అంటూ ఆమె వైపు కోపంగా చూశాడు. జుట్టు పట్టుకొని పైకి లేపి అమాంతంగా గాల్లోకి బంతి విసిరినట్లు విసిరింది. వాడు దబ్బున శబ్దం చేస్తూ కింద పడ్డాడు. వాడి మొహంలో మొహం పెట్టి, నిన్ను వదలను, వాళ్ళని కూడా వదలను. వాళ్ళకి ఏమైనా చెప్పావో మీ అమ్మా నాన్నలకు ఊరు మధ్యలో బట్టలు లేకుండా తిప్పుతాను. అది నీ చేత్తో నువ్వు వాళ్ళ బట్టలు తీసేసేలా చేస్తాను, వినిపిస్తుందా అంది. వాడు బుర్ర ఊపాడు. నువ్వు నువ్వు వసంత ఎలా బతికావు అడిగాడు అనుమానంగా. ఆమె వాడి మొహంలో మొహం పెట్టి, నీ చావు వాళ్ళ చావు చూడకుండా నేనెలా పోతాన్రా అంటూ, పోయి వాళ్ళతో చెప్పావనుకో మళ్ళీ నీ ఇంటికి వచ్చి నీ అంతు చూస్తాను. ఈ భూమి మీద మీరెక్కడున్నా నా నుండి తప్పించుకోలేరు అంటూ కాండ్రించి వాడి మొహం మీద ఉమ్మేసింది. కళ్ళు ఉండవలసిన చోట రెండు గుంతలు ఉన్నాయి. నోట్లోంచి దుర్వాసన వస్తుంది. ఇందాక గుప్పున మల్లెల వాసన అని భ్రమపడ్డాడు. ఇప్పుడు ఏదో చచ్చి కుళ్ళిపోయిన కంపు కడుపులో తిప్పేసి భల్లున వాంతు అయ్యేలా ఉంది. ఆమె బలంగా వాడి పొట్టలో ఒక్క గుద్దు గుద్దింది. భల్లున కక్కుకున్నాడు. గుడ్డి లైట్ వెలుతురులో రక్తం పడిందని అర్థమైంది కిషోర్కి. ఒక్కసారి శరీరంలో శక్తంతా పోయింది. ఇప్పుడు నువ్వు వెళ్ళి వాళ్ళకు ఏం చెప్తావో చెప్పుకో. మళ్ళీ మంగళవారం రాజేష్ గారిని ఇక్కడికి తీసుకువస్తావు నువ్వే.
సరేనా అంటూ వాడి రెండు చెవులు పట్టుకొని బలంగా రెండు చెవి గూబల మీద చేతులతో చరిచింది. వాడికి కళ్ళు బైర్లు కమ్మేసి ఎక్కడున్నాడో కూడా అర్థం కాలేదు. సర్వం మర్చిపోయాడు. వాడు స్కూల్ వరండాలో నుంచి బయట రోడ్డు మీదకి ఎలాగో ఈడ్చుకుంటూ వచ్చేసరికి ఒంట్లో శక్తి అంతా ఎవరో పీల్చేసినట్లు అయిపోయింది. కాళ్ళు తేలిపోతూ కళ్ళు వాలిపోతూ ఉన్నాయి. అప్పటికే తెల్లారిపోబోతుందేమో. దూరంగా నాయుడు గారి ఇంటి వైపు నుండి కుక్కురుకో అంటూ మూడుసార్లు కోడిపుంజు అరిచింది. చేతికి ఉన్న వాచిలో టైం చూసుకుందామని ప్రయత్నించాడు. కానీ వాచి కనపడలేదు. ఒక్కసారి కంగారుగా జేబులో చూసుకున్నాడు. స్కూల్ దగ్గరికి వచ్చేసరికి 1:10 అయింది. ఇప్పుడు 3:30 దాటి ఉంటుందేమో. అంటే దాదాపు 2 గంటలు తనను ఉతికి ఆరేసింది వసంత. ఒక్కసారి కాళ్ళల్లో నుంచి వణుకు వచ్చేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టేసి అక్కడే కూలబడిపోయాడు. ఎంతసేపు అలా ఉన్నాడో అర్థం కాలేదు. ఎవరో వెనకాల నుండి భుజం మీద చెయ్యి వేసినట్లు అనిపించి ఉలిక్కిపడి ఒక్క ఉదుటున లేచి, ఏమైంది బాబు, ఎక్కడున్నారు అంటూ వాళ్ళ ఇంటి పాలేరు రాజయ్య తాత పలకరించాడు. నేనెక్కడ ఎందుకున్నాను అంటూ అయోమయంగా రాజయ్య తాత మొహంలోకి చూశాడు కిషోర్. అనుమానం లేదు బాబయ్య, తమర్ని దెయ్యం అట్టుకొచ్చినట్లుంది, ఇంటికి రండి అంటూ కిషోర్ జబ్బ పట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా సీతారామయ్య గారి ఇంటి వైపు దారి తీశాడు. అయ్యో ఒరే కిషోర్, ఏమైందిరా, ఏమైనా అయ్యిందా అని ఆందోళనగా అడిగారు కిషోర్ వాళ్ళమ్మ భవానీ. అమ్మగారు, సినిబాబు గోర్ని దెయ్యం పట్టేసిందండి. బడికాడ ఒక్కరే పడిపోయి ఉంటే లేపుకొని ఇంటికి తెచ్చిన రాజయ్య తాను చూసింది పూసగుచ్చినట్లు చెప్పాడు. అదేమీ కాదమ్మా, రాత్రి వస్తూ ఉంటే నా వాచి ఎక్కడో పడిపోయింది. అది వెతుకుతూ ఉంటే చంద్రంగాడు రాజేష్ గాడు కలిసి నా బైక్ మీద ఇంటికి వెళ్ళిపోయారు అన్నాడు. అదేంట్రా, చేతికి వాచి ఉంది కదా, తల్లి అలా అనేసరికి ఉలిక్కిపడ్డాడు కిషోర్. అప్పుడు వాచి దొరికిందమ్మా, చేతికి పెట్టేసుకున్నాగా అంటూ ఏం చెప్పాలో అర్థం కాక, నాకు బాగా నిద్రొస్తుంది, కాసేపు పడుకుంటా అంటూ గబగబా తన గదిలోకి వెళ్ళి బట్టలు విప్పుకొని అద్దం ఎదురుగా నిలబడి చూసుకున్నాడు. ఒంటి నిండా కమిలిపోయిన గుర్తులు, కంటి కింద బలంగా తగిలిన దెబ్బ కంటిని మండిస్తోంది.
కొట్టకూడని చోట చేత్తో బలప్రయోగం చేసిందేమో, అడుగులు పడడం లేదు. గబగబా లుంగీ కట్టుకుని బెడ్ మీద పడిపోయాడు. బెడ్ మీద పడుకున్నాడే కానీ కిషోర్కి నిద్ర పట్టలేదు. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. రేపు చంద్రం గాడికి రాజేష్ గాడికి నిజాన్ని చెప్పేయాలి అనుకున్నాడు మనసులో. ఉదయాన్నే చంద్రం కిషోర్ ఇంటికి వచ్చేశాడు. అదేంట్రా చంద్రం, మా వాడి వాచి కింద పడిపోయిందని వెతుకుతూ ఉంటే ఒక్కడనే వదిలేసి నువ్వు ఆ రాజేష్ బైక్ మీద వెళ్ళిపోయారట ఇంటికి అడిగారు కిషోర్ వాళ్ళమ్మ భవాని. చంద్రంకి ఏమీ అర్థం కాక అయోమయంగా ఆవిడ మొహంలోకి చూశాడు. వాడు క్షేమంగా ఇంటికి చేరాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాళ్ళ నాన్న నిన్ను ఆ రాజేష్ని తొక్కి నార తీసేవాడు అంటూ ఆవిడ మొహం మార్చుకొని వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఒరే కిషోర్, ఏమైందిరా రాత్రి అడిగాడు చాలా నెమ్మదిగా చంద్రం. బద్ధకంగా కళ్ళు తెరిచిన కిషోర్ ఒక్కసారిగా చంద్రం అక్కడ ఉండడం చూసి కెవ్వున అరిచాడు. ఆ అరుపుకి చంద్రం జడుచుకున్నాడు. అదేంట్రా అలా అరిచావు, ఏదో దెయ్యాన్ని చూసినట్లు అన్నాడు. వాడితో నిజం చెప్పాలని అనుకున్నప్పటికీ వసంత చేసిన హెచ్చరికతో ఒక్కసారిగా అబ్బే ఏం లేదురా, రాత్రి నిద్రలేదు కదా, ఎందుకో తుల్లిపడ్డాను నిన్ను చూడగానే అన్నాడు. రాత్రి ఏమైందిరా, పండాకాయ అడిగాడు. నా బొంద అయింది అని చెప్పాలని అనిపించినా భయంతో అసలు నాకు అవకాశం ఇవ్వలేదురా, తానే రెచ్చిపోయింది, ఒళ్ళంతా ఒకటే నొప్పులు అంటూ చెప్పి చెప్పనట్లు విషయం అర్థం చేసుకోమన్నట్లు చెప్పాడు. చంద్రం బుర్రగొక్కుని, ఎహే అసలు విషయం చెప్పరా బాబు, టెన్షన్తో రాత్రి నిద్ర పట్టలేదు అన్నాడు. కిషోర్ చిన్నగా నవ్వేసి, ఒరే అమ్మాయి సూపర్ రా, నా దెబ్బకి గిలగిలా కొట్టుకుందిరా, కానీ ఆ పనిలో చాలా ఉత్సాహంగా ఉందనుకో. మన ముగ్గురు గురించి చెప్పాను, డబ్బు ఎంత కావాలన్నా ఆలోచించవద్దని చెప్పాను, తనకి డబ్బు వద్దు అనేసింది. మీ ముగ్గురిలో ఎవరికి ఎక్కువ శక్తి ఉందో చూస్తానుగా అని చెప్పింది. వచ్చే మంగళవారం మళ్ళీ అదే టైంకి స్కూల్ దగ్గరికి రమ్మంది. అప్పుడు ఇంకొకటి వంతు అంది. ఒక్కడనే రమ్మంది. రెండో మనిషి ఉంటే అరిచి గోల చేసి వాళ్ళ వాళ్ళందరినీ పిలుస్తానని, వాళ్ళు వచ్చారంటే చావగొడతారని చెప్పింది అన్నాడు తనదైన శైలిలో కల్పించిన కథను. అయితే ఇవాళ ఏమీ పనవ్వదా అని అడిగాడు చంద్రం నిరుత్సాహంగా. ఆ అమ్మాయి బంధువుల ఇంటికి వచ్చినట్లుందిరా, ఇంకా కొన్నాళ్ళు ఇక్కడే ఉంటుంది అనుకుంటా. పట్నం పిల్లలా ఉంది కదా, వాళ్ళకి ఇదేమీ తప్పుగా అనిపించదు అనుకుంటా అన్నాడు ఏదో కథ అల్లుతూ. చంద్రం నిరుత్సాహంగా ఉండడం చూసి, ఇలాంటివి గుట్టు చప్పుడు కాకుండా చేయాలిరా, తేడా వస్తే ఆ అమ్మాయికి సమస్య, మనకి సమస్య. అందుకే ఆమె వెళ్ళిపోయిందిరా, మళ్ళీ మంగళవారం రాత్రే వస్తాను అంది చెప్పాడు కిషోర్. ఒరే కాలేజ్కి రాలేనులేరా ఇవాళ, ఒళ్ళంతా హోనమైపోయిందనుకో అంటూ చంద్రాన్ని పంపించేశాడు కిషోర్. చంద్రం తనకి మంగళవారం పట్టబోయే అదృష్టం గురించి ఆలోచిస్తూ, మేము కాలేజ్కి వెళ్తాంరా, చెల్లి కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, బైక్ బయట పెట్టి లాక్ చేశాను అన్నాడు. బైక్ కేసు ఇక్కడ ఉన్న టేబుల్ మీద పెట్టాను అన్నాడు. చంద్రం ఆలోచిస్తున్న అదృష్టం ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తర్వాతి ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. The ghost continues.